మీనాక్షి మ్యాచింగ్ సెంటర్ అండి. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ లేదండి. స్టిచ్చింగ్ తో పాటు సో శారీస్ ఫాల్స్ కానీ, పెట్టికోట్స్ కానీ, లైనింగ్ క్లాత్లు ఎవ్రీథింగ్ దొరుకుతాయండి. అయితే ఈసారి ఏంటంటే వీళ్ళు సో దసరా పండుగ వస్తుంది కదా, సరౌండింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా శారీస్ అడుగుతున్నారు, కట్ పీసెస్ అడుగుతున్నారు. Space Silk బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి Space Silk లో శారీస్ అడుగుతున్నారు. మీ అందరి కోసం తీసుకొచ్చేసారండి వీళ్ళైతే. చాలా తక్కువ బడ్జెట్ లో అయితే ఇస్తున్నారు. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, మొత్తం సెటప్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ టైలరింగ్ కూడా ఇక్కడే ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ బ్లౌజెస్ కానీ ఎవ్రీథింగ్ అనేది మీకు టైలరింగ్ అయితే జరుగుతుంది అనమాట ఇక్కడైతే. సో వీటికి సంబంధించిన మ్యాచింగ్స్ కూడా మనం వే- వేరే చోటుకి వెళ్ళి ఎతికే పని లేదు, ఇక్కడ దొరుకుతాయి వీళ్ళ దగ్గర. లేస్ వర్క్స్ దగ్గర నుంచి శారీ ఫాల్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంటాయండి. Space Silk CUT PIECES అండి ఇవి. ఇది చూడండి ఒకసారి, ఇది ఒక పీస్ వస్తుంది ఫోర్ అండ్ హాఫ్ మీటర్ లో, ఇది ఒక పీస్ వస్తుందండి. So only three fifty rupees. దీంట్లో కలర్స్ ఉన్నాయి. సో కట్ పీసెస్ వద్దు మాకు అనుకుంటే ఇలా ఫుల్ శారీ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. ఫుల్ శారీ అయితే మనకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వస్తుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. సో డైలీ వేర్ కి కొంచెం క్యాటలాగ్ ఐటమ్ అనమాట. లైట్ వివింగ్ మిస్టేక్స్ ఉంటాయండి. ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట వివింగ్ మిస్టేక్ ఉంటుంది. ఎంతకి ఇస్తున్నారండి ఇవి? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ తో ఇస్తున్నారండి. అండ్ వీళ్ళ దగ్గర సెమీ పట్టు శారీస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. Two thousand five hundred rupees నుంచి ఫోర్ థౌసండ్ రూపీస్ వరకు వస్తాయండి, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ తో. ఎందుకంటే వీళ్ళు బొటిక్ కూడా రన్ చేస్తున్నారు కాబట్టి అందరికి వచ్చిన కస్టమర్స్ కి, సో వాళ్ళకి లెహంగాస్ కావాలన్నా, శారీస్ కావాలన్నా అప్పటికప్పుడే కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకునే విధంగా అందుబాటులో పెట్టారండి అన్ని కూడా. ఏంటి వేద గారు ఒక్కొక్కటే చూపించారు అనుకోద్దండి, స్టాక్ అయితే చాలా ఉంది. చిన్న రీల్ కాబట్టి ఇలానే చేపిస్తున్నాము. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే నెంబర్ ఆఫ్ స్టాక్ దొరుకుతుంది. మీకు వీవింగ్ మిస్టేక్స్ లో కానివ్వండి, ఇట్లా space silk full saris, space silk లో కట్ పీసెస్, అలాగే ఇవన్నీ కూడా పట్టు సారీస్ అండి. బాక్సెస్ లో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ అంతా మనకు పట్టు సారీస్ అండి. మీనాక్షి మ్యాచింగ్ సెంటర్ అడ్రస్ చూసుకుంటే అశోక్ నగర్ అండి. హరిహర టెంపుల్ నియర్ బై అయితే వస్తుందండి. ఈ సరౌండింగ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్టిచ్చింగ్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలు పెడుతున్నారండి వీళ్ళైతే. డిపెండింగ్ ఆన్ మీరు ఇచ్చే డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుందండి. బ్లౌజ్ హ్యాంగింగ్స్ కోసం కానివ్వండి, స్టిచ్చింగ్ కోసము, ఫ్యాబ్రిక్స్ కోసం, మ్యాచింగ్ ఏదైనా కానీ ఏ టు జెడ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. ఇప్పుడు సారీస్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు ఆరామ్సే ఎక్కడంటే అక్కడ వెతికే అవసరం లేకుండా అన్ని ఒకే చోట దొరుకుతున్నాయి. టైం వేస్ట్ లేకుండా ఉంటుందండి.